ముందుగా చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. పెళ్లి చూపులు, వివాహ కార్యక్రమాలు ఈ మూడాలు ఉన్నప్పుడైతే చేయకూడదండి. అసలు ఆ ఆలోచన రాకపోవడమే చాలా మంచిది. ఉపనయనాలు కూడా ఈ మూఢం ఉన్నప్పుడు చేయకూడదు. ఇక తర్వాత వచ్చేసి గృహ ఆరంభం, గృహ ప్రవేశం అంటే ఇల్లు కట్టడం మొదలు పెట్టడం కానీ, కట్టిన ఇంట్లో గృహ ప్రవేశం చేయడం కానీ అస్సలు చేయకూడదు. ఈ మూడు సమయాలలో యజ్ఞాలు, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు కూడా చేయకూడదండి. ఈ మూడు సమయాలలో ఎటువంటి వ్రతాలు కూడా చేయకూడదు. ఇక కొత్త వాహనాలు కొనడం కూడా చేయకూడదు అండి. అదేవిధంగా ఈ మూడు సమయాలలో బావి లేదా చెరువులు తవ్వకాలు కూడా మొదలు పెట్టకూడదు. ఇంకా ఈ మూడు సమయాలలో చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించడం కానీ, చెవులు కుట్టించడం కానీ చేయించకూడదండి. అదేవిధంగా వాళ్ళకి నూతన విద్యారంభాలు కూడా చేయించకూడదు. ఇక ఈ మూడు సమయాలలో నూతన వ్యాపారాల ప్రారంభం అనేది అస్సలు చేయకూడదండి. మూడు సమయాలలో ఏ పనులైతే చేయకూడదో తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు చేయవలసిన పనులేంటివో చూద్దాం. ఈ మూడు సమయాలలో జాతకం రాయించుకోవడం చేసుకోవచ్చు అండి. ఇంకా నవగ్రహ శాంతి, జపాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు కూడా చేసుకోవచ్చు. ఉత్సవాలు జరుపుకోవచ్చండి. గర్భిణీ స్త్రీలకు సీమంతం కూడా చేసుకోవచ్చు. పిల్లలకి నామకరణం, అన్నప్రాసన కార్యక్రమాలు కూడా ఈ మూడు సమయంలో నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. గర్భిణీలు, బాలింతలు అండి ఈ మూఢమిలో తప్పనిసరి ప్రయాణం చేయాల్సి వస్తే శుభతిథిలో కానీ అశ్విని, రేవతి నక్షత్రాలలో శుభ హోరలో భర్తతో కలిసి ప్రయాణం చేస్తే వారికి ఎటువంటి శుక్రదోషం కూడా వర్తించదు అండి.